Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి బగారా రైస్ అండి. సో బగారా రైస్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేకుండా ఉత్తి మసాలాతోని చాలా అంటే చాలా టేస్టీగా పొడి పొడిగా నేనైతే అన్నం అయితే రెడీ చేస్తున్నానండి. సో ఎలా రెడీ చేశానో, అందులో ఏమేమి వేసానో మీతో షేర్ చేసుకుంటాను. సో తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. సో నేనైతే ఈ ఉల్లిపాయలు వేసేటప్పుడు వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. సో అందులో ఏమేమి వేసానో చెప్తాను. సో ఫస్ట్ అయితే కుక్కర్ అయితే తీసుకున్నానండి. అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకి ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, షాజీరా, లవంగాలు, ఇలాచీలు, బగారా ఆకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇందులో అవే కనపడుతున్నాయి. ఇంకా ఆనియన్స్ అనేటివి మంచిగా బ్రౌన్ కలర్ వేగాలండి. ఇలా వేగితేనే చాలా బాగుంటుంది. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో ఈ పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇదే టిప్ అనమాట. ఆ తర్వాత ఇందులోకి ఇంకా వాటర్ యాడ్ చేయాలి. నేను టూ గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. సో రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. సో ఒకవేళ మెత్తగా కావాలనుకుంటే నాలుగు గ్లాసులు పోసుకోండి, ఏమీ పర్వాలేదు. సో ఫైనల్గా వాటర్ అయితే పోసుకున్నా. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నానండి. సో ఫైనల్గా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. సో ఇది మరగాలన్నమాట. మరిగేటప్పుడు మాత్రమే బియ్యం వేయాలి. ఇలా వేస్తే మనకు అన్నం పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, వాటర్ అయితే మంచిగా డ్యాన్స్ ఆడుతుంది కదా. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం నుంచి వాటర్ అంతా వంపేసుకొని ఇట్లా మొత్తం బియ్యం అన్నీ వేసుకోవాలన్నమాట. మీకు చూపించడం కోసం నేను స్పూన్తోని సారీ చెంచుతోనైతే వేస్తున్నానండి. ఒకవేళ కాకపోతే ఒకసారి మొత్తం గుమ్మరించుకోండి, ఏమీ ప్రాబ్లం కాదు. నాకు ఎవరు సపోర్ట్ లేక నేనైతే ఇలా వేసుకున్నానండి. ఆ తర్వాత మొత్తం కలిపేసుకున్నాను ఇంకా బియ్యాన్ని మొత్తం కూడా. సో అంతా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా వాటర్లోనే కొత్తిమీర వేయండి. తర్వాత ఇంకా రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. రెండు విజిల్స్ అయిపోయిన తర్వాత చూస్తే వేడి వేడి బగారా రైస్ అండి. ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వేయకుండా న్యాచురల్గా ఉంటుందన్నమాట. సో చూడండి, అన్నం ఎంత సాఫ్ట్గా పొడి పొడిగా ఉందో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అవుతుంది. కుక్కర్లో వండటం వల్ల కూడా టేస్టీగా అవుతుంది, టైం కూడా మనకు సేఫ్ అవుతుందన్నమాట. సో అలాగే బగారా రైస్ ఉంది, మరి దాని అంచులోకి దాని కాంబినేషన్ ఏంటో చెప్తారా? తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో నేనైతే చికెన్ కర్రీ అయితే వండానండి. సో చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ రెండు కాంబినేషన్ సూపర్ అనమాట. ఇంకా చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా అయిందండి. ఇంకా లేట్ ఎందుకు, ప్లేట్ తీసుకున్నాను, హ్యాపీగా కావాల్సినంత అన్నం అయితే పెట్టుకున్నాను. చికెన్ ముక్కలు అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకొక ముద్దలో చికెన్ ముక్క, ఉల్లిపాయ చాలా బాగుంది. సో నా వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.